కొంచెం తిని పెంచాలమ్మా, అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలి. నటి అంశును ఉద్దేశించి దర్శకుడు త్రినాథరావు వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్, నెటిజన్ల ఫైర్. ఇలాంటి వ్యక్తులను చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలని డిమాండ్. ఒకసారి ఈ కాకే మాట్లాడో చూద్దాం మనం.
అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్ గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది. ఇప్పటికీ అలాగే ఉందా? కొంచెం సన్నబడింది. నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది. నెక్స్ట్ టైం బాగా ఇంప్రూవ్ అవుద్ది. అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్ గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది.
అది ఈయన మాట్లాడిన మాట ఇది. నక్కిన త్రినాథరావు అని ప్రొడ్యూసర్ మనోడు. నటి అంశుపై దర్శకుడు trinadha rao nakkina చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. మన్మధుడు సినిమా అప్పుడు హీరోయిన్ అంశు లడ్డులా ఉండేవారు. ఆమెను చూడటానికి సినిమాకు వెళ్ళేవాళ్ళం, ఓ రేంజ్లో ఉండేవారు. కానీ అప్పటికంటే ఆమె కొంచెం సన్నబడ్డారు. తెలుగులో ఇది సరిపోదు, కొంచెం తిని పెంచమ్మా, అన్నీ కొంచెం ఎక్కువ సైజులో ఉండాలి, పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయ్యారు, నెక్స్ట్ టైం బాగా ఇంప్రూవ్ అవుతారు అని సందీప్ కిషన్ హీరోగా నటించిన మజాకా చిత్ర ప్రెస్ మీట్లో త్రినాథరావు వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో నెటిజన్లు ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళలను గౌరవించడం తెలియని ఇలాంటి వ్యక్తులను చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలని కోరుతున్నారు. 100% బహిష్కరించాలి. వీడు ఏం మాట్లాడాడు? తెలిసి మాట్లాడాడు, తెలియక మాట్లాడా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళకి అలానే చెప్తాడు ఆయన, కొంచెం తిని ఉండాలమ్మా, అన్ని సైజులు పెంచాలమ్మా అని వాళ్ళ పిల్లలకి కూతురికి కూడా అదేవిధంగా చెప్తాడు ఆయన. అయ్యో, ఏ ఉద్దేశంలో చెప్పినా సరే ఒక స్టేజ్ మీద దాదాపు చాలామంది ప్రజలు చూస్తుంటారు. పెద్ద ఒక సినిమా రిలీజ్ ఫంక్షన్, ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడంటే ఇంకోసారి ఆయనకి డైరెక్షన్ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఇవ్వకుండా బహిష్కరించాలి సినీ ఇండస్ట్రీ నుంచి. సినీ ఇండస్ట్రీలో హీరోయిన్లపై, నటీనటులపై మనం తరచూ వింటూనే ఉన్నాం. అంటే మొన్న అక్కడ మనం కేరళలో చూసాం కదా, పెద్ద ఇష్యూ జరిగింది మలయాళ ఇండస్ట్రీలో. అలాగే ప్రతిసారి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, ఇలాంటివి వింటూనే ఉంటున్నాం. ఎందుకు హీరోయిన్లన్నా లేకపోతే మహిళలన్నా సినీ ఇండస్ట్రీ వాళ్ళకి అంత చిన్న చూపు, అంత చిలకన? వాళ్ళలో కూడా మహిళలు ఉంటారు, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి అక్కలు చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళపైన కూడా అదేవిధంగా మాట్లాడగలరా వీళ్ళు? ఎంత బలుపు కొవ్వు ఉంటే ఇట్లా మాట్లాడతారు వీళ్ళు?